నమస్తే, పేరు gundu shivakumar, స్వస్థలం అనంతసాగర్, నారాయణఖేడ్ మండలం, సంగారెడ్డి జిల్లా. సందర్భాన్ని బట్టి వినూత్నంగా చిత్రాలను వేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. అందులో భాగంగానే జనవరి 12 అనగా భారతదేశ ఆణిముత్యం, జాతీయ యువతకు స్ఫూర్తి ప్రదాత. ఆయన మాటలే తూటాల కంటే వేగంగా వస్తాయి. మన ఆలోచనల్ని సైతం మార్చేసి ధైర్యాన్ని నింపుతాయి. ఆయనే స్వామి vivekananda. స్వామి vivekananda 161వ జయంతి సందర్భంగా వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేయనే ఆలోచనతో అశ్వత్థ పత్రం అనగా రావి ఆకుపైన ఆయన చిత్రంతో మరియు కదంబం చెట్టు యొక్క ఆకుపైన స్వామి vivekananda నిలువు నిదర్శనం చిత్రాలతో జాతీయ యువతకి ప్రతి ఒక్కరికి కూడా స్వామి vivekananda జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.